దగ్గరికి వచ్చాం, ఫోటోలు తీస్తాం.
ఫోటో దిగు వాళ్ళంది.
వాళ్ళని వద్దులేదా?
ఫోటో పెద్దటున్నట్టుండరా. మా మీద రావగరమా.
అట్లా తీయాలా, ఇట్లా తీయాలా వీడియో అంటే స్లోగా ఎద్దులు పోతా అంటే దానికి ఉచ్చ పోసుకుంటా పోతుంది. అది మంది పెట్టిన ఇబ్బంది ఏం లేదు, బాగానే వస్తుంది.
ఏమ్రా మీకేనా? మేము తీద్దాం.
మా
ఒరే యాదానికి పంపించారా అది యూట్యూబా?
యూట్యూబ్లో ఛానల్ ఉంటుంది అది. తిన్నాం, తిన్నాడు మా మనిషిలే. వచ్చాం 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 నర్సాకం. ఆడ ఇంకొక యూట్యూబ్ ఛానల్ సన్మానం చేయను.
ఒరే టెన్ ఎక్స్ ఇది.
టెన్ ఎక్స్ అవు. ఏం లేదు, సెల్లులే పని చేయలే. ఆడిపోయారు
ఎవరన్నా ఎవరన్నా మన వాళ్ళన్నా తెచ్చే.
నోటవారు.
గౌరవనీయులు ల్యాండ్ ఆర్డర్ పర్యవేక్షణలో భాగంగా గౌరవ సిఎస్ఆర్ గారు వారి సతీమణి ఈ యొక్క జతను ప్రారంభించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. సార్ ముందుకు రావాలి కొద్దిగా, సిఎస్ఆర్ గారిని ఆహ్వానిస్తున్నాం.
వీళ్ళు యూట్యూబ్లో పెట్టి అది లైకులు గీకులు వచ్చి లక్క దింగుదామని వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు బోనాకు
అవు, వీళ్ళు ఏది చేసినా కూడా మన మాదిరి కాదు. నా వాళ్ళు వాళ్ళు కలిసిమెలిసి చేసుకుంటారు నా కొడుకులు.
ఇద్దరు కలిసే ఉంటారా, అది మెయిన్.
యాడికి పోయినా కలిసి పోతారు కొట్లాడుకోకుండా. మన మాదిరి కాదు వీళ్ళు. మనం నా మడ్డ మడ్డ అంటే మడ్డ.
ఏమో నీడ కింద తన్నా.
ఒక ఐదు నిమిషాలన్నా ఇప్పుడు వచ్చాక మళ్ళీ అన్నం తిని రాపో అంట. ఆపి
వచ్చే వారం కూడా ఈ యొక్క భద్రతా విషయంలో ముందుండి కార్యక్రమాలు జయప్రదం చేయాలని వారు కూడా కోరుకుంటున్నారు. వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. గౌరవ సిఎస్ఆర్ గారి సతీమణి వారు కూడా ఉత్సాహంగా పోయిన వారం కూడా ఈ యొక్క బండలాగుడు పోటీల్లో పాల్గొన్నారు. ఈ వారం కూడా పాల్గొంటున్నారు. Thank you madam.
వారం వారం ఉన్నాయి పంతొమ్మిది వందలు. పోయిన వారం కూడా
ఈ జత యజమాని నంద్యాల సుబ్బయ్య గారు వారు ముందుకు రావాలి. జత యజమాని శాలువాతో సన్మానించాలి. యజమాని ముందుకు రావాలి. వీరు
వాడిని బాగా వచ్చింది క్లారీ.
నంద్యాల సుబ్బయ్య గారు ఉన్నారు అక్కడ. పేరు వేస్తున్న నంద్యాల సుబ్బయ్య గారు ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్న గౌరవనీయులు నంద్యాల సుబ్బయ్య గారు ఈ జత యజమాని శాలువాతో సన్మానిస్తున్నారు. గౌరవ పెద్దలకు పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you
ఇది ఎత్తి ఆడబెట్టరా.
మన మీద కానీ రావాలి. జూమ్ తీసి తీయకూడదు వీడియో.
Zero point eight
దాని పోయి నీ సెలవు తగిలిపో నీదా
ఇది ఉంటే తగిలియచ్చు.
గొడుగు ఉంటేనా ఇంకా మంచిగా
sir. Sir జనాలు ఎక్కువైనారు ఇక్కడ. మీరు చెప్పినప్పుడు బయట ఉన్నాయా
లైటింగ్ తగ్గుతుంది.
ఎండకు అంతే లేదు
సార్? సిఐ గారు ఒకసారి ఇక్కడ తెలియజేయాలండి. మీరు అందరూ అడ్డం ఉన్నారు ఇక్కడ.
అంతలోపే అవుతుంది.
మీరు ఒకసారి చెప్తే మీ టీంకు వాళ్ళే జరిగిపోతారు పక్కకు. ఒకసారి చెప్పండి సార్. సార్ చెప్తున్నారు మర్యాద బయట
ఎవరు వాద్య ప్రమోట్ లేరు.
పెళ్ళి పెళ్ళి దానికి
పోతలే వస్తాలే
ఏమన్నా అన్న చూసింటుంది అందరూ
చేస్తావు నువ్వు కానీ భాష లైవ్ అంటే ఆ పక్క పెట్టుకో భాష. వాళ్ళ వార తోలుకుంటా ఉంటా, మనం కూడా సహకరించాలి.
సర్లే సర్లే మనకు కాదు అసలు.
న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ ఎనిమిదవ జత ఏడవ జత అయినటువంటి ఆరు ఏడు ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
తిప్పుతాను. చిన్నగా తిప్పు. కొడతాయి రాయి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జరుగు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అఖిల్ గాడు ఆడ కూర్చున్నాడు. అఖిల్ గాడు మనకాడ సెల్లు కూడా లేదు మాట్లాడు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లె జత కొనసాగుతున్నాయి.
చిన్నగా లేకుండా పోతున్నాయిరా.
కరెక్ట్ ఉంది. हेलो हेलो, कहाँ है रे? हाँ आया रे, आया रे।
పోరాటం చేయాలి మిత్రమా.
हाँ बंदा मजा करे, कैमरा अपडेट करते हूँ, वीडियो कर लेता हूँ
లైవ్ లైవ్.
लाइव। आ तुम बच्चा लाइव कर लेता हूँ। हाँ ए कहाँ है तुम्हें? हाँ
ఒరే అబ్బాయి, నీది అడ్డం వచ్చింది అబ్బాయి.
आता हूँ रे, आता हूँ रे। हाँ आता हूँ। हाँ ना ये आता हूँ रे, हलता हूँ। రెండు నిమిషాలు అన్నకాడికి పోయచ్చా.
ఏమన్నారంట?
ఉన్నారు మన బండ బండ పెట్టలే అన్నారు ఏమో దారి అంటున్నాడు బాగా
రామ్మను వీడికి. ఎవరు? వీడికి రామ్మను, లైవ్ కాడికి రమ్మను.
అంగట ఒకటి తెంగింది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నా ఎవరు తిరగద్దనా, ఏ జత యజమాని కూడా తిరగలేదు. ప్లీజ్ నిలబడుకోండి ఎక్కడ అక్కడ.
రా లోపలికి, ఆడుండు.
ఏమి ఏం
చాలు, తిన్నే తిన్నే.
పూర్తిగా టచ్ కావాలి.
రోజు సెల్లుది
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, నంద్యాల జిల్లా, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రోజు సెల్లు నీదేనా?
కోర్టు ఆవరణం పక్కనే అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆంజనేయ కొట్టాల వారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. భక్తాదులు ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి.
అలాగొద్దు,
రోజు ముందు సెల్లు.
వేరే వాళ్ళు. అరే అబ్బాయి,
సాయి జరుపుకోండి, జనాలు దూరం వెళ్ళిపోండి. అక్కడ పూర్తిగా టచ్ కావాలి.
పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నీ వల్లనే తోలుతారులే, ఎవరిలోకి ఎత్తుకొని పో.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ మిత్రమా. ఆ తదుపరి తొమ్మిదవ జత వారు శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో S P R bulls S P R bulls Sheikh Mohammed Farid గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యూట్యూబ్ పేరు ఏం పేరు? Ayan bull racing.
ఏ నారాయణపురం వారు బయలుదేరి రావాలి, కాయగట్టాలండి. ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత కన్నా పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయండి. రాచమల్లు శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా మీరు చేతికి బాబు చేతికి చేయాల్సిందే, అన్ని చేయొద్దు. ప్లేస్ ఏమనుకోవద్దు, రూల్ రూలే.
కేకాహా! షేక్ మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం వారి జత బయలుదేరి రావాలి. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేకాహా! ఆహాహాహా! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మరి. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలి. పదవ జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం గ్రామం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత కూడా రెడీ కావాలి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఒక్క సెకండ్ ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఒక్కడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది. కేకా కేకా ఆహా ఆహా. బార్డర్ లైన్ గమనించుకోవాలి. బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు అక్కడికే తీయడం జరుగుతుంది, జతలు క్రాస్ చేయడం జరుగుతుందండి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకా అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఒక్కడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉందండి. ఐదు నిమిషాలు ఉన్నది సమయం. సైడ్ జరుపుకోండి, దూరంగా పోవాలి ఆ చివర. అనా ఆ ఎద్దులు కట్టుకునే అవకాశం ఏంటి? అక్కడి నుంచి జనాలు దూరంగా పోవాలి సార్. అక్కడి నుంచి పంపిస్తారు సార్. జనాలు అక్కడ అడ్డం వద్దు, వాళ్ళు కారు కూడా కట్టుకోవాలి అక్కడ.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరవై ఒక్క అడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. అరవై ఒక్క అడుగు మూడంగుళాల దూరాన్ని లాగితే అబ్బో సెకండ్ హాఫ్ లో ఛార్జింగ్ ఫుల్ అయింది. ఇంకా తొక్కు. అరవై ఒక్క అడుగు మూడంగుళాలు రెండవ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. చప్పట్లు కొట్టాలి, విజయ్ రైతులు వస్తున్న వర్షాలు కెవ్వ కేక గట్టి పోటీనిస్తున్నాయి జత. సమయం మీకు ఏ దో తీన్ మూడు నిమిషాలు ఉన్నది. పూర్తిగా టచ్ కావాలి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ శ్రీ రామతీర్థ పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకాహా ఆహా శ్రీరాములన్న దా వచ్చేయ్. సమయం మీకు ఏ రెండు నిమిషాలు ఉన్నది. అబ్బో కేక అబ్బో వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ మిత్రమా. తిరగద్దు ఎవరు జనాల మధ్యలో తిరగకండి ప్లీజ్. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు ఏక్ మినిట్ కే లియే ఒక్క నిమిషం ఉన్నది.
కదిలిందనుకో వస్తుంది, వాళ్ళది కదిలిందనుకో.
కేకలేయాలి మరి రైతు సోదరులారా, శ్రీ నాగనాగేశ్వర స్వామి భక్తాదులారా, గట్టి పోటీనిస్తున్నాయి జత. సమయం మీకు ముప్పై సెకండ్లు ఉన్నది. సమయం మీకు ఇరవై సెకండ్లు ఉన్నది. పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ బయట పెట్టండి, లేట్ చేయొద్దు. న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ ఎనిమిదవ జత అయినటువంటి శ్రీ శ్రీ రామతీర్థం పుట్టాలమ్మ తల్లి ఆశీస్సులతో రాచమల్ల శాన్వికారెడ్డి గారు, సహస్వికారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన ఆ యొక్క ఇరవై నిమిషాల కాలం వ్యవధిని పూర్తి చేసుకొని ఆ యొక్క జత లాగిన దూరము రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి రెండు వందల ఇరవై ఆరు అడుగుల మూడంగుళాల దూరాన్ని లాగాయండి ఈ జత.